హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో కరివేపాకుతో చట్నీ పుడి. చట్నీ పుడి ఎన్నో రకాలుగా విధి విధాలుగా ప్రిపేర్ చేస్తుంటాము. ఈరోజైతే నేను కరివేపాకుతో చట్నీ పొడి ఎంతో హెల్తీగా ప్రిపేర్ చేశాను. కరివేపాకు ఆరోగ్యానికి ఎంతో మంచిది, అది అందరికీ తెలిసిందే. కానీ ఏ కూరలోకి వేసినా కరివేపాకుని తీసి పెట్టేసి తినేస్తూ ఉంటాం. అలా కాకుండా ఇలా చేసామంటే చక్కగా తినేస్తారు అందరూ. దీనికోసం లో ఫ్లేమ్లో పెట్టుకొని కరివేపాకుని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న కరివేపాకుతో చేసుకున్నామంటే నిల్వ ఉంటుంది మనకి చట్నీ పొడి. ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకు పొడి, ఎండు కొబ్బరి, వెల్లుల్లి రెబ్బలు, కారం పొడి, ఉప్పు, పుట్నాల పప్పు, జీలకర్ర, వేరుశనగ గింజలు, వేయించుకున్న పల్లీలు ఇందులోకి పెట్టు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పల్లీలు పొట్టు తీయాలి అనే అవసరం అయితే లేదండి. నెక్స్ట్ తర్వాత ఒక జార్ తీసుకుని అందులోకి ఎండు కొబ్బరి వేసుకోవాలి. ఎండు కొబ్బరి గట్టిగా ఉంటుంది కాబట్టి ఫస్ట్నే ఒక కోర్స్ చేసుకున్నామంటే, ఒకసారి గ్రైండ్ చేసుకున్నామంటే మనకి మెత్తగా పేస్ట్ అయితే అవుతుంది. ఇలా ఎండు కొబ్బరి, ఉప్పు, వెల్లుల్లి రెబ్బలు, ధనియాలు కూడా వేసుకొని బాగా ఫ్రై చే బాగా మనము గ్రైండ్ చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాం కదా, తొందరగానే గ్రైండ్ అవుతుంది. తర్వాత పుట్నాల పప్పు, అలాగే జీలకర్ర, వేయించుకున్న వేరుశనగ గుళ్ళు కూడా వేసుకొని ఒక ఒకసారి అట్లా గ్రైండ్ చేసుకున్నామంటే మిక్సీ ఒక్కసారి ఇట్లా మనం పరస్లో పెట్టామంటే చాలండి, ఇంకా మనకైతే పౌడర్ అయితే రెడీ అయిపోతుంది. రొటీన్గానేనండి మనం chutney powder ఎలా ప్రిపేర్ చేసుకుంటామో ఆ పౌడర్ కన్సిస్టెన్సీ ఉంటే చాలు. ఇందులోకి మనం అప్పుడే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకును కూడా ఇందులోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మనము చూడడానికి క్వాంటిటీ ఎక్కువ కనిపిస్తుంది కానీ ఒక్కసారి మిక్సీ పట్టామంటే ఇట్టే తగ్గిపోతుంది. తర్వాత మనకి కారానికి తగ్గట్టుగా కారం పొడి, నేనైతే కారం పొడి కూడా మనకి ఇష్టమైన కన్సిస్టెన్సీ, ఎక్కువగా తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, మామూలుగా తక్కువ తినేవాళ్ళు తక్కువే వేసుకోవచ్చు. చూశారు కదా, రెడీ అయిపోయింది చట్నీ పొడి. ఈ చట్నీ పొడి సిక్స్ మంత్స్ వరకు పెట్టుకోవచ్చండి, ఫ్రిడ్జ్లో పెట్టాలి అనే అవసరమే లేదు. నేనైతే చూశారు కదా ఒక డబ్బాలోకి నిల్వ చేసుకుంటూ ఉన్నాను. అన్నం, నెయ్యి, ఈ చట్నీ పొడి వేసుకొనేసి తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. మన శరీరంలో ఉన్న చక్కెర స్థాయిని కూడా తగ్గిస్తుంది. కంటి ఆరోగ్యానికి, మన జుట్టు ఆరోగ్యానికి, ఆ పిల్లలకు చాలా మంచిది. ఇలా చేసి పెట్టామంటే చక్కగా తినేస్తారు పిల్లలు.
ఈ వీడియో మీకు నచ్చింటుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలా హెల్తీ హెల్తీ రెసిపీస్ కావాలంటే.